Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్డ్ మసాలాని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేలా తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా 1000 గ్రామ్స్ అంటే 1 కేజీ వరకు చికెన్ని తీసుకొని సాల్ట్ వేసి శుభ్రంగా కడగండి. నేను ఈ వీడియోలో 1 కేజీ చికెన్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇలా బౌల్లోకి తీసుకున్న చికెన్లో 1 స్పూన్ పసుపు, తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల అల్లం, 1 కప్పు పెరుగు. పెరుగు వెయిట్ గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. 1 కేజీ చికెన్కి 100 గ్రామ్స్ పెరుగు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పెరుగు చికెన్ కలిసేలా బాగా కలపండి. మసాలా ఇలా చక్కగా కలిసిన తర్వాత చికెన్ బౌల్పై మూతను పెట్టి అరగంట వరకు పక్కన పెట్టండి. చికెన్ని ఉడికించడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 100 గ్రామ్స్ వరకు ఆయిల్ని పోయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే కచ్చపచ్చగా దంచిన 3 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగ, 2 బగారా ఆకు, అలాగే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసిన ఒక ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ముందుగానే కలిపి పెట్టిన చికెన్ వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. చికెన్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మూతను తీసి చికెన్ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. చికెన్ని ఉడికించడం నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. చికెన్ని బాగా కలిపిన తర్వాత బౌల్పై మూతను పెట్టి చికెన్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి.
చికెన్ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్డ్ మసాలా రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి చపాతీతో కానీ, రైస్తో కానీ, బగారా రైస్తో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చికెన్ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.